బీహార్లో ఓట్ల ప్రక్షాళన మొదటి విడత ఎస్ఐఆర్ అయితే పూర్తయింది. ఈ మొదటి విడతలోనే 52 లక్షల మంది ఓట్లకు గాను 35 లక్షల మంది ఓట్లు అయితే పూర్తిగా తీసేశారు. అంటే ఈ 35 లక్షల ఓట్లు బయటికి వెళ్ళిపోయారు, శాశ్వతంగా వేరే ప్రదేశానికి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు బీహార్లో లేరు, వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ ఓటు హక్కును వినియోగించుకోలేదు. కాబట్టి వాళ్ళని పూర్తిగా తీసేశారు. అంతేకాకుండా ఈ 35 లక్షల మంది వేరే చోట్ల ఓటు హక్కును కూడా కలిగి ఉన్నారు. వాళ్ళు విదేశాల్లో కొంతమంది సెటిల్ అయ్యారు, అలాగే వివిధ రాష్ట్రాల్లో కొంతమంది సెటిల్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో అక్కడ ఓట్లు హక్కు పొంది ఉన్నారు. కాబట్టి బీహార్లోన ఈ శాశ్వతంగా బయట ఓటు హక్కు ఉన్నటువంటి వారందరి యొక్క ఓట్లు కూడా తీసేశారు. అలాగే ఒక 22 లక్షల మంది చనిపోయారు, వీళ్ళ ఓట్లు కూడా తీసేశారు. అలాగే 7 లక్షల మంది రెండేసి చోట్ల మూడేసి చోట్ల కూడా ఓటు హక్కు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక దగ్గర మాత్రమే ఓటు హక్కు వినియోగించేలా చేసింది ఇప్పుడు ఎన్నికల కమిషన్. ఇప్పుడు ఈ విధంగా ఎస్ఐఆర్ని పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు 7,90,00,000 మంది అయితే ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. దీన్ని కూడా ఈసీ ధృవీకరించింది. 7,90,00,000 మంది అంటే మొత్తం 13 కోట్ల మంది పాపులేషన్ బీహార్లో. మామూలుగా అయితే 8,40,00,000, 8,50,00,000 మంది ఇప్పుడు అక్కడ ఓటు హక్కు ఉన్నవారు. ఇప్పుడు ప్రక్షాళన చేసింది కాబట్టి ఈసీ దీనివల్ల 7,90,00,000కు వచ్చారు. ఇందులో కూడా రోహింగ్యా ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ చనిపోయినటువంటి వారి ప్లేస్లోను, అలాగే విదేశాలకు వెళ్ళినటువంటి వారి ప్లేస్లోను, వివిధ రాష్ట్రాల్లో స్థిరపడినటువంటి వారి ప్లేస్లోను ఈ రోహింగ్యా ఓట్లు తీసుకొచ్చి కాంగ్రెస్, ఆర్జేడీ ఒక ప్రణాళిక రచించింది, ఇక్కడ ఓట్లతో మనం గెలవచ్చు అని. దీన్నే పశ్చిమ బెంగాల్ విధానం అంటారు. పశ్చిమ బెంగాల్ విధానము ఇప్పుడు అదే. మమతా బెనర్జీ యొక్క విధానం ఏంటంటే రోహింగ్యా ఓట్లను తీసుకొచ్చేసి ఇక్కడ ఓటు బ్యాంకుతో వీళ్ళు అధికారం చేపడుతున్నారు. అదేవిధంగా జార్ఖండ్ కూడా అంతే. జార్ఖండ్ ముక్తి మోర్చా ఈ హేమంత్ సోరెన్ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, అదే విధంగా అయ్యాడు. అక్కడ రోహింగ్యాలు ఓటు బ్యాంకే కాకుండా రాజకీయాల్లో కూడా ఇప్పుడు కీలక పాత్రలు పోషిస్తున్నారు వాళ్ళు. అంటే రోహింగ్యాలు చూడండి, మన దేశం ఏ విధంగా తయారయ్యిందో మీరే చూడండి. వీళ్ళందరికీ కాంగ్రెసు, ఈ టీఎంసీ, అలాగే జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం ఇవన్నీ కూడా బాగా సపోర్ట్ చేస్తాయి. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో కూడా అఖిలేష్ యాదవ్ ఈ విధానాన్నే తీసుకొచ్చాడు. ఇప్పుడు బీహార్లో కూడా కాంగ్రెస్, ఆర్జేడీ ఇదే విధానాన్ని తీసుకొస్తే ఈసీ వీటిని గుర్తించి ఇది గనక మనం ప్రక్షాళన చేయకపోతే భవిష్యత్తులో భారతదేశం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందని ఇప్పుడు బీహార్లో ఈ ప్రక్షాళన మొదలైంది. మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రక్షాళన అయితే మొదలు కావడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. నిజంగా ఇప్పుడు మరి కాంగ్రెస్ ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదు. చనిపోయిన ఓట్లు తీసేస్తే ఎందుకు ఏడాలి? అలాగే వివిధ రాష్ట్రాల్లో సెటిల్ అయిపోయి వాళ్ళకేమొచ్చేసి శాశ్వత నివాసం అక్కడ ఏర్పరచుకుని ఓటు బ్యాంకు కూడా అక్కడ ఉంది. ఇది ఎక్కడైతే స్థిరపడ్డారో అక్కడ వారికి మళ్ళీ బీహార్లో ఎందుకు ఓటు? మరి దీని గురించి కాంగ్రెస్ మరి ఏ విధంగా రాజ్యాంగానికి విలువిస్తుందో మరి కాంగ్రెసే సమాధానం చెప్పాలి. బీహార్లో ఇప్పుడు రోహింగ్యాలను తీసుకొచ్చారు. వీళ్ళందరికీ కూడా ఓట్లకి కాకుండా నోట్లు కూడా ఇస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ రోహింగ్యాలకి ఎవరు కూడా నోట్లు ఇవ్వక్కర్లే, వాళ్ళు ఏకదాటిగా బీజేపీకి వ్యతిరేకంగా ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి గుద్దేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి అన్ని రకాల వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మొన్న కాంగ్రెసే చెప్పింది కదా, రాహుల్ గాంధీ, ఇక్కడ బయట నుండి వచ్చినటువంటి రోహింగ్యాలందరికీ మేము స్థిర నివాసం ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాం, ఓటర్ కార్డు ఇస్తాం, అలాగే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తాం, లేదనుకుంటే ఇల్లులే కడతామని చెప్పాడు. ఇంకెంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? అయినా వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి బాబర్ సమాధిని దర్శించుకున్న వాళ్ళు, వీళ్ళు పక్కనే ఉన్నటువంటి రామ మందిరాన్ని వీళ్ళు ఎక్కడైనా దర్శించుకున్నారా? మన అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరాన్ని ఒక్క కాంగ్రెస్ నాయకుడైనా వచ్చాడా? దీని గురించి మనకి ఇంకా ఈ ఒక్క విషయంలో మనకు అర్థం కాలేదా వీళ్ళు ఎంత హిందూ వ్యతిరేకులు? కాకపోతే ఇంకా హిందువులే నిద్రపోతున్నారు. ఇంకా వీళ్ళని నమ్మి ఓట్లు వేస్తున్నటువంటి వారు హిందువులే.